ఈరోజు మన కిచెన్లో ఒక స్పెషల్ రెసిపీని మీతో షేర్ చేయబోతున్నానండి. స్వీట్ షాప్ స్టైల్లో ఆనియన్ కచోరీని ఎలా చేయాలన్నది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో వీటిని బయట కొనే పని లేకుండా ఇలా కనుక చేసి పెట్టినట్లయితే మన ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. ఫ్యామిలీ మెంబర్స్ పిల్లల నుండి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు. బయట కొనే పని లేకుండా చాలా సింపుల్గా ఇంట్లోనే టేస్టీగా ప్రిపేర్ చేయొచ్చు. ఎలా చేయాలనేది వీడియోలో చూసేద్దాం. దీనికోసం ఒక బౌల్ తీసుకొని నేనైతే మైదా పిండిని తీసుకుంటున్నాను. 2 కప్ మైదా పిండిని తీసుకోవాలి. మీకు క్వాంటిటీ ఎక్కువ కావాలంటే పిండి క్వాంటిటీని ఎక్కువ తీసుకోవచ్చు. నేనైతే 2 కప్స్ వరకు తీసుకుంటున్నాను. దీంట్లో 1 టేబుల్ స్పూన్ ఓమని తీసుకొని ఇలా చేతిలో పెట్టి ఇలా ప్రెస్ చేసుకుంటే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని తీసుకున్నాక దీంట్లో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని వేడి చేసి పెట్టుకున్న నెయ్యిని 3 టేబుల్ స్పూన్ వరకు తీసుకుంటున్నాను. నెయ్యి ఫ్లేవర్ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువని కూడా తీసుకోవచ్చు. నో అంటే మీరు నెయ్యి ఫ్లేవర్ నచ్చకపోతే ఆయిల్ని కూడా వేడి చేసి యాడ్ చేసుకోవచ్చండి. పిండి అనేది పర్ఫెక్ట్ క్వాంటిటీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలా ముద్ద చుట్టి చూస్తే మనకి ముద్దలా రావాలి పిండి అనేది. ఇలా వచ్చాక దీంట్లో కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి క్వాంటిటీని పర్ఫెక్ట్గా కలుపుకొని తీసుకోవాలి. పిండి అనేది చాలా మెత్తగా కలుపుకొని తీసుకోవాలి. మనం పిండి క్వాంటిటీ పర్ఫెక్ట్గా కలుపుకున్నట్లయితే మనకి కచోరీ అనేది కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. దీన్ని మూత పెట్టి ఓ 20 మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకోండి. టైం లేకపోతే ఎమ్మటే కూడా చేయొచ్చు. సో దాన్ని పక్కన పెట్టేసుకొని మనం కచోరీ స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని నేను హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేస్తున్నాను. నెయ్యి ఫ్లేవర్ నచ్చకపోతే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలని యాడ్ చేసి దీంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని తీసుకోవాలి. ఓ 3-4 ఆనియన్స్ని తీసుకొని సుమారుగా ఓ 100 గ్రాముల వరకు తీసుకోండి. సో నేనైతే 100 గ్రాముల వరకు తీసుకుంటున్నాను. క్వాంటిటీ ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోండి. దీంట్లో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని, 1 tablespoon garam masala, 1 tablespoon మెంతుల పౌడర్ని, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ని, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని స్టఫింగ్ అనేది ఓ 5 మినిట్స్ పాటు ఇలా కుక్ చేసుకొని తీసుకున్నాక దీంట్లో కొంచెం ఇంగువని యాడ్ చేశాను. కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా కొత్తిమీరని యాడ్ చేశాక నేనైతే హాఫ్ టీ స్పూన్ వరకు నిమ్మరసాన్ని తీసుకుంటున్నాను. ఒక చెక్క నిమ్మ చెక్కని. మీకు నిమ్మ చెక్క లెమన్ జ్యూస్ ఫ్లేవర్ నచ్చకపోతే అంజూర పౌడర్ని కూడా యాడ్ చేయొచ్చు. సో ఈ ఫ్లేవర్ని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి.
అంతా ఒకసారి కలుపుకొని తీసుకున్నాక స్టఫింగ్ అనేది మనకి రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకొని తీసుకోవాలి. పక్కన పెట్టి తీసుకున్నాక మనకి పిండి అనేది పర్ఫెక్ట్గా నానిపోయింది కదా. ఇలా ఒత్తి చూస్తే మనకి పర్ఫెక్ట్ క్వాంటిటీ అనేది పిండికి నానబెట్టడం వలన పర్ఫెక్ట్గా నానిపోతుందండి. సో ఈ ముద్దని తీసుకొని ఒక చెక్కలో ఇలా ఫ్రై చేసుకుంటా ఇలా పొడవుగా ఒత్తుకున్నట్లయితే మనకి హోటల్స్లో ఎప్పుడైనా చూడండి పిండి అనేది ఇలాగే కలుపుకుంటూ తీసుకుంటారు. అయితే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా ఒక చెక్క మీద ఒత్తుకుంటూ తీసుకోండి. దీంట్లో చిన్న పిండి ముద్దని తీసి ఇలా రౌండ్గా చిన్న చిన్న బాల్స్లా చేసి తీసుకోండి. ఇలా బాల్స్లా చేసి తీసుకున్నాక ఇలా చేయితో ఒత్తుకుంటూ తీసుకోవాలి. ఇలా మామూలుగా ఒత్తుకుంటూ తీసుకున్నాక మనం ప్రిపేర్ చేసిన స్టఫింగ్ అనేది దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. స్టఫింగ్ అనేది దీంట్లో యాడ్ చేసుకొని ఆ స్టఫింగ్ అనేది బయట రాకుండా పిండిని ఇలా కవర్ చేసుకుంటూ తీసుకోవాలి. అయితేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి కచోరీస్ అనేది. స్టఫింగ్ అనేది బయటికి వచ్చేస్తే మనకి సరిగా సెట్ అవ్వకుండా ఉంటుంది. సో అది బయటికి రాకుండా ఇలా చేయితో ఫ్రెష్ చేసుకుంటూ స్లోగా ఒత్తుకుంటూ తీసుకోండి నీట్గా. సో ఇలా కంప్లీట్గా నీట్గా ఒత్తుకుని తీసుకున్నాక దీన్ని ఒక ప్లేట్ తీసుకొని ఒక ప్లేట్లోకి ఇలా యాడ్ చేసి పక్కన పెట్టేసుకొని సేమ్ ప్రాసెస్లో కంప్లీట్గా చేసి తీసుకోవాలి. దీంట్లో ఉన్న స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఇలా చేయితో ఫ్రెష్ చేసుకుంటూ ఒత్తుకుంటూ తీసుకున్నట్లయితే మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్లే. సో ఇలా చేయితో స్లోగా ఒత్తుకుంటూ తీసుకోవాలి. సేమ్ ప్రాసెస్లో కంప్లీట్ కచోరీస్ని కంప్లీట్ చేసేసి ఒక ప్లేట్లోకి యాడ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో వీటిని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద డీకి సరిపడా ఆయిల్ని బాగా హీట్ చేసి తీసుకోవాలి. ఆయిల్ అనేది మనకి బాగా హీట్ అయ్యాక ఒకటొకటిగా దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఒకటొకటిగా కంప్లీట్గా యాడ్ చేసేసుకొని వీటిని ఎమ్మటే కదిలించకుండా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక సో ఇలా వచ్చాక ఒకటొకటిగా తిప్పుకుంటూ తీసుకోవాలి. సో వీటిని ఇలా కంప్లీట్గా ఒకటొకటిగా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వీటిని ఒక గంటె తీసుకొని ఇలా కంప్లీట్గా తీసి ఒక ప్లేట్లోకి యాడ్ చేసేసుకొని మనం చాలా చాలా సింపుల్గా తక్కువ టైంలో మన ఇంట్లో ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడైనా సరే, Snacks కావాలన్నప్పుడైనా సరే, ఈవినింగ్ snacks అయినా సరే ఇలా సింపుల్గా ఆనియన్ కచోరీని చేసి పెట్టినట్లయితే ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా ఇష్టంగా తింటారని నేను అనుకుంటున్నానండి. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది.
సో ఈ రెసిపీని చూసి మీరు డెఫినెట్గా ట్రై చేసినట్లయితే ఎలా వచ్చిందో నాతో కామెంట్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని recipes కోసం మన పొట్టి కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని recipes కోసం మన ఛానల్ని డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఎప్పుడు వీడియోస్ చేసినా మీకు ఫస్ట్ నోటిఫికేషన్ మీకు అందుతుందండి. ఇలాంటి మరిన్ని వెరైటీ recipes మన ఛానల్లో ఉన్నాయి, కావాలంటే చూడండి. Thank you for watching.